అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం కసింకోటలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మల్ల బుల్లిబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మంత్రి గుడివాడ అమర్నాథ్, ఎంపీ డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మ, అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి గుడివాడ అమర్నాథ్ గారిని సాలువా కప్పి సత్కరించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఈ జన్మదినం పురస్కరించుకుని మల్ల బుల్లిబాబు ఆధ్వర్యంలో మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతమ్మ, మలసాల భరత్ కుమార్ చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్ల బుల్లిబాబు మాట్లాడుతూ ముందుగా అనకాపల్లి నియోజకవర్గం కానీ కసింకోట విలేజ్ గాని కోట్లాది రూపాయలతో డెవలప్ చేసిన మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. అమర్నాథ్ గారి జన్మదిన వేడుకలు జిల్లా వ్యాప్తంగా అనకాపల్లి నియోజకవర్గం ప్రతి గ్రామంలో కూడా లాంఛనంగా జరగటం జరుగుతుందని, అదే తీరులో కసింకోట హెడ్ క్వార్టర్స్ లో అమర్నాథ్ గారి జన్మదిన వేడుకలు చేయటానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. అదేవిధంగా ఇన్నేళ్లు రాజకీయంలో కసింకోట హెడ్ క్వార్టర్స్ డెవలప్మెంట్ కాలేదని, కానీ అమర్నాథ్ గారి సమక్షంలో కసింకోట హెడ్ క్వార్టర్ కు సుమారు వెయ్యి ఇల్లులు, సొంత స్థలాలకు వెయ్యి మంది కోట్లాది రూపాయలతో డెవలప్ చేసుకుని వచ్చారన్నారు. ఇలాంటి అమర్నాథ్ గారు భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని, మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు.
గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లి శాసనసభ్యులుగా, మంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారికి అతి స్నేహితుడి స్నేహితుడిగా గారు బర్త్డే వేడుకలు జిల్లా వ్యాప్తంగా అనకాపల్లి నియోజకవర్గం ప్రతి గ్రామంలో కూడా లాంఛనంగా జరగడం జరుగుతుంది. అదే తీరుగా కసింకోట హెడ్ క్వార్టర్గా ఉన్న కసింకోట గ్రామంలో కూడా అమర్ గారు బర్త్డే బర్త్డే వేడుకలు చేశాం. మరి నిండు నూరేళ్లు కూడా అమర్నాథ్ గారు ఇలాంటి బర్త్డేలు నిండు నూరేళ్లు కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమరన్న, హ్యాపీ బర్త్డే.